ఆసుపత్రికి వస్తే వైద్యం బాగా అందిస్తారని నమ్మకం కలిగించేలా రోగులకు వైద్య సేవలు అందించాలని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి పి సత్యకుమార్ సూచించారు. రోగులకు నమ్మకం కలిగిన వైద్యం అందించి సేవలను ఆసుపత్రి యాజమాన్యాన్ని ఆకాంక్షించారు. శుక్రవారం కాకినాడలోని నూకల్లమ్మ గుడి వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మెడ్వే సంజీవిని ఆసుపత్రిని మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రస్తుతం వైద్యం పేదలకు చాలా దూరంలో ఉందన్నారు. దానివల్ల పేద ప్రజలు రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పేద ప్రజలు ఇబ్బంది కలగకుండా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులను, సేవలను పెంచి వాటిని మెరుగుపరుస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని ఎలక్షన్ చేసి వైద్యం దూరం చేసిందన్నారు. మెడ్వే సంజీవిని ఆసుపత్రిలో ఇంకా పేదలకు ప్రభుత్వం అందించే వివిధ రకాల సేవలు తెల్ల కార్డుదారులకు అందించేలా తగు చర్యలు చేపట్టాలని సూచించారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సమస్యలను మంత్రి దృష్టిలో ప్రస్తావించగా దీనిపై త్వరలోనే పరిష్కారం లభిస్తుందని చెప్పారు. కార్యక్రమంలో Kakinada rural M L A Pantham Venkateswararao, city M L A Vanamadi Venkateswararao, Medway వ్యవస్థాపకుడు టి పళనియప్పన్, మెడ్వే సంజీవిని ఆసుపత్రి అధినేత doctor Nekkanti Suryaprakash, T D P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కర్త కర్మ క్రియ సంధానకర్త డాక్టర్ సూర్యప్రసాద్ గారికి, డాక్టర్ పళనియప్పన్ గారికి, వెంకట్ ఫణిధర్ గారికి, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, ఇవాళ కాకినాడ పట్టణంలో మెడ్వే సంజీవి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వైద్య రంగం మీద ప్యాషన్తో పేదలకు సేవలు అందించాలనే ఒక ఉద్దేశంతో డాక్టర్ సూర్యప్రసాద్ గారు ఆర్థోపెడిక్స్ విభాగంలో ఆసుపత్రి ప్రారంభించి ముప్పై ఏళ్ల క్రితమే ప్రారంభించి విశేష సేవలు అందిస్తూ పేదలకి ఇవాళ మెడ్వే సౌజన్యంతో, భాగస్వామ్యంతో అధునాతనమైన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్తో, state of the art surgical ఎక్విప్మెంట్తో hospital ప్రారంభించడం శుభపరిణామం. ఈ సందర్భంగా యూకేలో డాక్టర్గా ఉంటూ మొదటగా ముప్పై బెడ్ల ఆసుపత్రులు ప్రారంభించి ఇవాళ దాన్ని క్రమక్రమంగా అనేక రాష్ట్రాల్లో, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్తో సహా అనేక రాష్ట్రాల్లో ఎనిమిది వందల యాభై బెడ్ల హాస్పిటల్గా తీర్చిదిద్దిన డాక్టర్ పళనియప్పన్ గారికి కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే హాస్పిటల్ ప్రారంభించడం చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎక్కువ మొత్తంలో చెల్లించి స్పెషలిస్ట్ డాక్టర్లను కానీ, పారామెడిక్స్ కానీ, నర్సింగ్ స్టాఫ్ను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాం కాబట్టి వ్యాపార కోణంతో కాకుండా వైద్యం అంటేనే సేవ కాబట్టి సేవాభావంతో కాస్తంత మానవతావాదాన్ని అద్ది వైద్య సేవలు అందించాలని, ముఖ్యంగా పేదలకి సేవలు అందించాల్సిందిగా ఈ సందర్భంగా నేను యాజమాన్యానికి సూచిస్తున్నాను. ఇవాళ ప్రభుత్వం గత ఐదు నెలలుగా రాష్ట్రంలోని ప్రజలకి నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తా ఉంది. గతంలో జరిగిన అనేక తప్పులను సరిదిద్ది ఇవాళ గాడి తప్పిన వైద్య వ్యవస్థని మళ్లీ గాడిలో పెట్టి ఒక ఆరోగ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యానికి తెలియజేస్తున్నది ఏంటంటే, వైద్య సేవల కోసం వచ్చిన ఏ పేషెంట్ అయినా ఒకే దృష్టితో చూడాలని, పేద ధనిక తారతమ్యం లేకుండా సేవలు అందించాలని కోరుతున్నాను. ప్రభుత్వం నుంచి కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద సగటున ఈ సంవత్సరంలో నాలుగు వేల కోట్ల దాకా ఖర్చు పెడుతున్నాం వైద్య సేవలు అందించడానికి. ఎక్కడా రాజీ పడకుండా, అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాజీ పడకుండా వైద్య సేవలు అందించడం కోసం నాలుగు వేల కోట్ల దాకా ఈ ఆర్థిక సంవత్సరంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. గత ప్రభుత్వం బకాయిలు పెట్టిపోయిన రెండు వేల ఐదు వందల కోట్లు ఎన్టీఆర్ వైద్య సేవలు గతంలో ఆరోగ్యశ్రీ అని పిలిచేవారు. దానిని ఒకవైపు చెల్లిస్తూనే రెండో వైపు పెద్ద ఎత్తున నిధులు కేటాయించి పేదలను ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ వైద్య సేవ కింద అర్హులైన ఏ పేషెంట్ వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ నాణ్యమైన వైద్య సేవలు అందించాల్సిందిగా కూడా నేను యాజమాన్యానికి ఈ సందర్భంగా సూచిస్తున్నాను. ఇవాళ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు తెలుసు. ఈ కాకినాడ జీజీహెచ్ ఇవాళ నేను వెళ్లాల్సిన పరిస్థితి, సమీక్ష కోసం ఇవాళ వెళ్ళలేని పరిస్థితి కలిగింది. నెల క్రితం ఈ ఆసుపత్రి ప్రారంభాన్ని అనుకున్న సందర్భంలో జీజీహెచ్ కూడా వెళ్లాలని, ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల విషయంలో కానీ, హెచ్ఆర్ విషయంలో కానీ, ఇతరత్ర వాటి మీద ఉన్న కొరతలు ఏంటి, వాటిని సమీక్ష చేసి ఆ దిశగా వాటిని సరిచేసే ప్రయత్నం చేయాలని అనుకోవడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఇవాళ సమీక్ష నిర్వహించట్లేదు. కానీ పత్రికా మిత్రులు మీరు అందరికీ తెలుసు, మీరు ఎందుకు మీరందరూ కూడా ఒక టార్చ్ లైట్ గా చూస్తూ పనిచేస్తూ ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి లోపాలు ఉన్నాయో, కొరతలు ఉన్నాయో మీరు ప్రతి రోజు వాటిని బయటపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు.